హాయ్ అండి, Sri laxmi realestate స్వాగతం అండి. ఈ వీడియోలో మీరు khammam నగరంలో మనకి కొత్త కలెక్టరేట్ దగ్గరలో మనకి వెంకటాయపాలెంకి ఒక వెంచర్ ఉందండి. DTCP and RERA approved venture. ఈ వెంచర్ వచ్చేసి మనకి కొత్త కలెక్టరేట్కి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది మనకి వెంకటాయపాలెం విలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచరే అండి. ఇది DTCP and RERA approved venture అండి. ఈ వెంచర్ చాలా బాగా డెవలప్ చేశారు. ఈ వెంచర్ నేమ్ వచ్చేసి నేచర్ వ్యాలీ వెంచర్ అండి. మీరు చూస్తున్న వెంచర్లోనే ఫ్లాట్స్ మనకు సేల్కున్నవి. ఇది మీరు చూస్తున్నది 60 ఫీట్ మెయిన్ రోడ్ అండి. సీసీ రోడ్ వేశారు. మొత్తం మొత్తం వచ్చేసి 30 ఫీట్ రోడ్లు అండ్ 60 ఫీట్ రోడ్డు మొత్తం సిమెంట్ రోడ్లు వేశారండి. చూడండి, చాలా డెవలప్మెంట్ చాలా బాగా చేశారు. ఈ వెంచర్ చుట్టూ వచ్చేసి మనకి ప్రహరీ కూడా ఉందండి. అలాగే మీది 60 ఫీట్ రోడ్ మెయిన్ రోడ్ ఇచ్చారు విత్ సీసీ రోడ్ అండి. ఈ వెంచర్ మీరు లైవ్లో చూడండి. khammam నగరంలో ఇలాగా డెవలప్ చేసిన వెంచర్ లేదండి. చాలా బాగా డెవలప్ చేశారు. ఈ వెంచర్ యొక్క డెవలప్మెంట్ చూస్తే మనకి 30 feet and 60 feet cement రోడ్లు వేశారండి. అలాగే మనకి ఒక డ్రైనేజ్, అలాగే కరెంట్ లైన్ ఉంది. మనకి చుట్టూరు ప్రహరీ కూడా ఉంది అండి. అలాగే మనకు ఒక పార్క్ కూడా ఉంది. అంటే వాటర్ ట్యాంక్ కూడా ఉంది, ఒకటి ఉందండి. ఈ వెంచర్లో మీరు ప్లాట్ కొనుక్కుంటే రెడీగా హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. అంటే రీసేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంటే మీకు water tank and park area అండి. మీరు khammam నగరంలో ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తామండి, నెంబర్ కాల్ చేయొచ్చు. ఇది చూస్తున్నదే పార్క్ ఏరియా. పార్క్ కూడా చాలా బాగా డెవలప్ చేశారండి. ఈ వెంచర్లో వచ్చేసి 183 square yards and 220 square yards and 200 square yards సైజులో మనకు ప్లాట్స్ ఉన్నాయండి. తూర్పు అండ్ పడమర ప్లాట్స్ ఉన్నాయి, అట్లా కార్నర్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. ఈ వెంచర్లో పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకి 22,000 చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి. సార్ వెంచర్ చూడండి, చాలా ఫుల్గా డెవలప్ చేసిన వెంచర్ అండి. Thank you for watching.